హాయ్ ఫ్రెండ్స్, పాలకూర కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పాలకూర, ఆనియన్స్, మిర్చి అండ్ వెల్లుల్లి. ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేసి అందులో ఫస్ట్ మనం వెల్లుల్లి వేసుకొని మంచిగా వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, తర్వాత ఉల్లిపాయ అండ్ మిర్చి వేయాలి. అవి దూరగా వేగిన తర్వాత మనం పసుపు యాడ్ చేసుకోవాలి. చూడండి, మంచిగా వేయించండి వాటిని. ఇప్పుడు పసుపు యాడ్ చేయండి, 2 స్పూన్స్. నాకు అక్కడ చూసారు కదండి, 2 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. తర్వాత కలుపుకొని నెక్స్ట్ మనం పాలకూరని వేయాలండి.
So I visited through the application
ఈ కర్రీ చాలా బాగుంటుందండి, ఒకసారి try చేసి చెప్పండి నాకు.
So that's why I we
చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూరలు నచ్చని వాళ్ళకి ఇది మంచిగా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది.
I tested only two applications, to be honest. Yeah, I have to verify the other eight applications.
పాలకూర వేసాక మంచిగా కలుపుకోవాలండి స్పూన్తో.
Other applications. Every time loads up, I can confirm yes, you can
కలుపుకున్న తర్వాత మనం నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేయడమే. చూడండి, సాల్ట్ యాడ్ చేశాను. అంతే. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేయడమే. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు కర్రీ ఉడికేసింది. చూడండి, ఫైనల్ రిజల్ట్ ఇలా ఉంటుంది.